మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, తూర్పుగోదావరి జిల్లాలో ఎవరు పేరు చెప్పక్కర్లేని నేత అయిన గన్ని కృష్ణ గారు మనతో ఉన్నారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి రాజమండ్రి పార్లమెంటు స్థానం అభ్యర్థిత్వాన్ని ఆశిస్తూ తాజాగా ఆయన పార్టీకి దరఖాస్తు పెట్టినట్లు మనకు తెలిసింది. ఈ నేపథ్యంలో ఆయన కలిసి ఆయన అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కృష్ణ గారు. మీకు గతంలోనే 96 ఆ సమయంలో అనుకుంటా పిలిచి టికెట్ చేతిలో పెడితే మీరు ఎవరి చేతిలోనే పెట్టారు. ఇది ఎంతవరకు నిజం? అప్పుడు వద్దనుకున్న టికెట్ ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నారు కృష్ణ గారు?
నమస్తే. అంటే అప్పుడు పరిస్థితుల్లో హరికృష్ణ గారు హవా బాగా ఉండేది 96లో. అప్పుడు హరికృష్ణ గారి డిమాండ్ ఒక స్టేట్లో 12 ఎంపీ సీట్లు మీరు అనౌన్స్, ఆయన వర్గానికి సంబంధించి, ఆ వర్గం అంటే ఆయన చెప్పిన వాళ్ళకి ఇస్తే అప్పుడు ఆయన రంగంలో దిగుతాను చేత అని అన్నట్టు అన్నారు. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి 12 మందిలో ఆయన ఇచ్చిన 12 మందిలో నీ పేరు ఒకటే సూటబుల్గా కనిపించింది కాబట్టి నువ్వు పోటీ చేయి రాజమండ్రి నుంచి అని చెప్పడం. మా ఇక్కడ జిల్లాకి సంబంధించిన పెద్దలు కొంతమంది ఆయన చంద్రబాబు నాయుడు గారు అడుగుతారు, నువ్వు వద్దని చెప్పు, పలానా మూర్తి గారికి ఇమ్మని చెప్పు అని చెప్పాడు. చెప్తే అప్పట్లో నేను కొంచెం ఫ్రెష్ ఫర్ the politics ఆ టైంలో, సరే పెద్దవాళ్ళందరూ చెప్పారు కదా, జిల్లాకు సంబంధించిన పెద్దలందరూ చెప్పారని చెప్పి ఉద్దేశంతో నేను బాబు గారికి చెప్పాను, వద్దులండి ఈసారి మూర్తి గారికి ఇవ్వండి, ఇంకా చాలా టైం ఉంది కదని చెప్పి. ఆయన కూడా కొంచెం విస్తుపోయాడు. ఆయన ఏంటి టికెట్ ఇస్తానంటే వద్దంటున్నాడు ఏమిటి అని చెప్పేసి. కానీ కారణం అవి, అంటే కానీ నేను పోటీ చేయలేక, పోటీ చేసే సత్తా లేక, నాకైతే నాకు ఆ అర్హత లేక కాదు.
అంటే అప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణ గారు ఇచ్చిన 12 మంది లిస్టులో బెస్ట్ నువ్వు ఒకడవే కనిపిస్తున్నావు అని చెప్పి మీతో అన్నట్లు అంటారు. మరి అంత అన్నప్పుడు అంటే వెనకేం చేయ
చెప్తున్నాను కదా, నేను చెప్పేది ఏంటంటే జిల్లాలో నాకు అప్పట్లో మార్గదర్శకులుగా ఉన్న పెద్దలందరూ కూడా నన్ను పిలిచి ఇలా బాబు గారు రమ్మన్నారు, నువ్వు వెళ్ళు, నువ్వు ఆ పార్టీ ఆఫీస్లో ఉన్నాడైనా నువ్వు వెళ్ళి చెప్తే నేను ఇలాగ అంటాడైనా ముందే వెళ్ళి ముందే చెప్పు, ఇలా వద్దని చెప్పు, ఆయనకి ఇమ్మని చెప్పండి ఆయన చెప్పాడు. చచ్చిపోయి ఏ లోకాన్ని ఉన్నాడో వడ్డీ వీరభద్రరావు గారు, కడియం ఎక్స్ఎమ్మెల్యే, ఆయన ఎప్పుడు అనేవాడు, నీ చేతులారా నువ్వు నీ పొలిటికల్ లైఫ్ నువ్వు రూయిన్ చేసుకున్నావు, నువ్వు అది గెలిచినా ఓడినా కానీ కంటెస్ట్ చేయడంలో ఉన్న మజా వేరు, అది పొలిటీషియన్ అన్నవాడు కంటెస్ట్ చేయాలని చెప్పేసి అప్పట్లో చెప్పడం. ఈవెన్ మా ఫాదర్ కూడా నన్ను చిరాకు పడ్డాడు ఆయన కూడా, ఎందుకు వద్దన్నావు అని చెప్పేసి. కానీ ఆ పరిస్థితుల్లో పెద్దలందరూ ఎవరన్నా అడగ, మీకు తెలుసు జిల్లా పెద్దలు అందరూ కూడా చెప్పడం దాంట్లో జరిగింది. కానీ ఆ జిల్లా పెద్దలు కేర్ తీసుకోవాల్సింది మరి తర్వాత మరి కొన్ని కారణాల వల్ల ఆయనకి మూర్తి గారిని ఏమో కాదని మళ్ళా సుని శ్రీహరి గారికి ఇవ్వడం, తర్వాత ఏమో ఆయన ఎలక్షన్లో ఓడిపోవడం అలా జరిగింది. అది విషయం.
కృష్ణ గారు అంటే ఇప్పుడు కృష్ణ గారి రాజకీయ జీవితం ముగిసింది, ఇంచుమించు ముగిసిన అధ్యాయం అనే పరిస్థితుల్లో మీరు మళ్ళీ తెర మీదకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి జోరుగా రావడానికి రీజన్ ఏంటి, బలమైన కారణం ఏంటి? ఇప్పుడున్న పరిస్థితుల్లో పోటీ చేయాలంటే చాలా వెనకంజ వేసే పరిస్థితి ఏ పార్టీలో ఉన్న అభ్యర్థులను. ఇప్పుడు ఎందుకు ఖచ్చితంగా నిలబడాలని మీకు అనిపిస్తుంది?
రాజకీయ జీవితం ముగిసిపోయిందని ఎవరు అన్నారు?
చాలామంది మీ పార్టీలోనే ఒక టాక్ నడిచింది.
ఏంటి, ఎందుకని?
అంటే మీరు ఇటీవల ఏర్పాటు చేసిన మీ పుట్టినరోజు వేడుకల్లో కావచ్చు, ఇంచుమించుగా మీరు విరమిద్దామని ప్రకటిద్దామని ఆగారు, కొంతమంది చెప్పిన సలహా మేరకు వెనక్కి వచ్చారు అని ఒక టాక్ నడిచింది.
నేను కొన్ని కారణాలు
ఈ నేపథ్యంలో అందరూ ఇంకా క్రియాశీలక రాజకీయాలకి ఆయన దూరంగా ఉంటారని భావించారు.
అంటే రాజమండ్రిలో కానీ జిల్లాలో కానీ కొన్ని కొన్ని పార్టీలో జరుగుతున్న కొన్ని కొన్ని విషయాలను బట్టి నాకు కొంచెం ఎవర్షన్ వచ్చిన మాట నిజమే. ఎందుకంటే నేను బయట పెట్టి మళ్ళీ పార్టీని బదనాం చేయడం కన్నా కొంచెం అఫైర్స్కి దూరంగా ఉండాలి అనుకున్నాను నేను. అయితే ఇప్పుడు అది చాలామంది ఇదే ఫ్యామిలీ ప్యాకేజ్ కింద పార్టీ అంటే మా ఫ్యామిలీ, పార్టీ అంటే మా కుటుంబం అనే వచ్చేవాళ్ళు, లేకపోతే పార్టీ ఇవాళ రేపు ఆ పార్టీ ఈ పార్టీ రంగులు మార్చి షర్ట్లు మార్చుకున్నంత ఈజీగా పార్టీలు మార్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మేమున్నాం అని చెప్పేసి పార్టీ టికెట్లు కోసం ఆశించడం, లేకపోతే ప్రకటనలు చేయడం ఇవన్నీ చేస్తున్నప్పుడు చాలామంది నా శ్రేయోభిలాషులు అవనివ్వండి, ఇంకా బయట పార్టీ వాళ్ళు కూడా, పేర్లు చెప్పకూడదు కానీ బయట పార్టీ వాళ్ళు కూడా, నేను ఇక్కడే not only in Rajahmundry, జిల్లాలోనే, పక్క జిల్లాలోనే, మిగతా అలాగే ఈవెన్ అమెరికా లాంటి ప్రదేశాల్లో కూడా చాలా మంది మీరు ఎందుకు వెనకం చేస్తున్నారు, రాజకీయాలన్నీ కూడా చెత్త అయిపోయిన ప్రతి వాళ్ళు కూడా వచ్చేసి మేము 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 మొనగాళ్ళం, మేము మొనగాళ్ళం, లేదా మా ఫ్యామిలీ అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం, మీరు ఎందుకు వెనక్కి ఉండాలి మీరు అంటే, నేను లాస్ట్ టైం కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పినప్పుడు కూడా నేను చెప్పింది ఏంటంటే, నా అంతటి నేను అడగను టికెట్, నాకు నన్ను పోటీ చేయమంటే నేను I'm ready to contest అని చెప్పాను అప్పుడు కూడా. కాకపోతే ఇప్పుడు ఎలా అది సిచ్యువేషన్ ఎట్లా వచ్చిందంటే, ఇప్పుడు ఎందుకు నేను అప్లై చేయవలసి వచ్చిందంటే, పార్టీ టికెట్కి అప్లై చేయడం అంటే నాకు నన్ను నేను తగ్గించుకున్నట్టే. ఎందుకంటే because of my seniority నేను పార్టీకి టికెట్, నాకు టికెట్ ఇవ్వను అడగడం ఏంటి? నేను 2019లో చాలా ఎఫర్ట్ పెట్టాం అప్పుడు, చాలా ఎఫర్ట్ పెట్టి అప్పుడు నిజంగా కంటెస్ట్ చేయాలని ఉద్దేశం ఉంది నాకు, చాలా ఎఫర్ట్ పెట్టాం. అప్పుడు రాజమండ్రి పార్టీ అంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి గన్ని కృష్ణ గారి టికెట్ వాళ్ళు పార్లమెంట్ టికెట్ అని చెప్పి ఇక్కడి నుంచి చాలా వందలాది మంది వెహికల్స్ తోటి అక్కడ వెళ్ళడం, ఈవెన్ ఈ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా దానికి వెనక నుండి ముందుకు నడిపించడం, అక్కడ గట్టిగా మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. అయితే అప్పుడు కూడా మేము ముందుకెళ్ళడానికి కారణం ఏంటంటే అప్పుడు ఎంపీ గారు, అప్పట్లో ఉన్న ఎంపీ గారు మురళీమోహన్ గారు నేను కంటెస్ట్ చేయట్లేదు, నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుకు రా అని అంటాం, దాని వల్ల నేను ముందుకెళ్ళాను. తర్వాత కొన్ని కారణాలు తెలుసు, ఏ కారణాలు జరిగినాయో ఇంటర్నల్గా ఏం జరిగినా తెలియదు కానీ వాళ్ళ మురళీమోహన్ గారి డాక్టర్ లాగా టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చినప్పుడు నేను పార్టీ కోసం పనిచేసాను. ఎవరి టికెట్ ఇచ్చినా కానీ దాంట్లో కొంత ఎవరికైనా కొంచెం మనస్తాపం ఉంటుంది, పార్టీ కోసం పనిచేసాం. సరే, చాలామంది ఎందుకంటే ముందు వెనకాల ముందు మన శ్రేయోభిలాషులుగా నటించే వాళ్ళు వెనకాల తర్వాత తర్వాత వెనకాల ఎన్ని పొడి పుష్కలు రాజకీయాల్లో అన్ని రంగాల్లో ఉన్నట్టే రాజకీయాలు పుష్కలంగా ఉన్నారు, దాంట్లో సందేహం ఏం లేదు. సరే, నన్ను వెన్నంటి ముందు నడిపించే వాళ్ళందరికీ కూడా నేను అక్కడ సన్మానం కూడా చేశాను నా బర్త్డే రోజున. సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పినట్టు మీరు అడిగినట్టు నేను అన్నాను, అడిగితే నేను తప్పకుండా చేస్తాను అన్నాను. అది ఇక్కడ నా బలహీనత అనుకుంటున్నారు చాలా మంది. మా వాళ్ళు చాలా ప్రెషర్ వస్తుంది నా మీద, చాలా మంది. ఈవెన్ మొన్న రాత్రి కూడా ఎవరో ఫోన్ చేసి వేరే పార్టీ వాళ్ళు, I don't want to name the party, వేరే పార్టీ నుంచి సీనియర్స్ వాళ్ళు అందరూ కూడా ఒక పర్టికులర్ కుల ఒక క్యాష్లో బాగా పలుకుబడి ఉన్నవాళ్ళు ఫోన్ చేసి ఏమన్నా మీరు ముందు పోటీ చేస్తే మేము అందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం, ఈవెన్ మా డబ్బులతో మేము ఖర్చు పెట్టుకుని మేము చేస్తాం అన్నట్టుగా మాట్లాడి వాళ్ళు మా వాళ్ళు కూడా రోజు నన్ను తినేస్తున్నారు పట్టుకుని, మీరు ఎందుకు అడగరు అందరూ అడగరు. అందుకని నేను అడగంటే ఇవాళ ఓన్లీ నేను కూడా కంటెన్షన్లో ఉన్నానన్నట్టుగా ఒక లెటర్ ఒకటి మెయిల్ చేశాను, నేను ఇన్ఫార్మ్ చేశాను, పార్టీకి ఇన్ఫార్మ్ చేశాను, నేను I'm ready to contest అని చెప్పేసి, అంతే. మిగతా తర్వాత అది నిర్ణయం అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారిది తుది నిర్ణయం. నాకు టికెట్ అంటే కొంతమందికి ఇష్టపడకపోవచ్చు నేను అనే మాటలు, టికెట్ ఇవ్వకపోయినా కానీ నేను పార్టీకి పనిచేస్తాను, పార్టీ విధేయుని అంటాం అని అంటే కొంతమంది ఇష్టపడకపోవచ్చు, మీరు అలా కనబట్టే మీరు వెనకబడిపోతున్నారని. కానీ నేను పాలిటిక్స్ చాలాసార్లు నేను చెప్పినట్టు పాలిటిక్స్ అనేది నా వృత్తి కాదు, నా ప్రవృత్తి మాత్రమే పాలిటిక్స్. నేను ఈ పాలిటిక్స్లోకి వచ్చి చాలా కోల్పోయానంటే అది అతిశయోక్తి ఏం కాదు. చాలామంది చెప్పుకుంటున్నారు ఇప్పుడు వెళ్తే మేము ఇంత చేసాం అంత చేసాం పార్టీకి అది ఇది. నేను ఎంత చేశానో ఏం చేశానో అనేది పార్టీకి తెలుసు, చంద్రబాబు నాయుడు తెలుసు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి కాదు, పూర్వం నుంచి పార్టీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎన్ని కష్టాలు అనుభవించామో, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానో. అటు స్వపక్షంలోనే విపక్షంలోనే కూడా. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాం, ఉప ఎన్నికల్లో నన్ను ఎలా పార్టీ ఎలా వాడుకుందో, ఇవన్నీ కూడా. ఈవెన్ మా అమ్మాయి పెళ్లి 2 రోజుల్లో ఉందనగా నేను ముమ్మిడివరం బై ఎలక్షన్స్లో నేను అక్కడ ప్రచారం చేస్తున్నాను. అక్కడ ప్రచారం చేస్తూ కాంగ్రెస్ వాళ్ళతోటి హోరాహోరీ దెబ్బలాడి ఆఖరికి నా వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు అక్కడ. ఇవన్నీ పడ్డాం. జైలు కూడి కూడా తినవలసి వచ్చింది ఒకటి సందర్భాల్లో. నేను అన్ని చేసాం, అది గొప్పదనం అనుకోవట్లేదు పార్టీ కోసం. ఎన్టీ రామారావు గారు దైవం చిన్నప్పటి నుంచి కూడాను, ఆయన మీద భక్తితోటి అనుభక్తితోటి పార్టీకి ఆయన రాజకీయాల్లో వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయాల్లో రావడం అనేది నేను చేసింది తప్పు అని అనుకోను. ఎన్టీ రామారావు గారి గురించి రాజకీయాల్లోకి వచ్చాం. ఆ వాల్యూస్ అంటే విలువలతో కూడా రాజకీయాలు చేయాలనేది నా అభిప్రాయం. ఆ విలువలు అనేవి కొరవడినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం, అంతేకాని ఇప్పుడు నేనేమి రాజకీయాల్లో విరమించేసుకున్నాను లేదా నేను సైడ్ అయిపోయినా కొంతమంది చంకలు కొట్టుకునే అవసరం ఏం లేదు. ఎవరైనా మన అవసరం తప్పకుండా పార్టీకి ఉంటే నేను ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు కూడా పార్టీకి ఉపయోగపడుతుంది.
రెడీ టు కంటెస్ట్ అనే మెసేజ్ మీరు పార్టీకి ఫార్వర్డ్ చేశారు.
ఎస్, నేను ఇన్ఫార్మ్ చేశాను పార్టీ.
ఇన్ఫార్మ్ చేశారు. ఎంపీ టికెట్గా, ఎమ్మెల్యే టికెట్?